ఓం. అందరికీ నమస్తే. ఈరోజు మనం ఒక అద్భుతమైనటువంటి విశిష్టమైనటువంటి విషయం గురించి తెలుసుకుందాం. ఇక్కడ ఈరోజు ప్రపంచమంతా కూడా చాలా మటుకు ఎక్కువ శాతము వినాయక చవితి పర్వదినాన్ని జరుపుకుంటున్నారు. అయితే మనకు సృష్టి ప్రారంభము నుండి భగవంతుడు వేదంలో అసలు ఈ గణపతి అనేటటువంటి విషయాన్ని వేదంలో ఏం చెప్పాడు అనే విషయంగా కొంచెము డీటెయిల్డ్గా బాగా తెలుసుకుందాం. ఇక్కడ మనకు పరమాత్ముడు ఒక వేదంలో ఒక ఆదేశం చేశాడు. ఏం చేశాడంటే అది మనం అందరం ఎప్పుడు గుర్తుపెట్టుకోండాలి. కృణ్వంతో విశ్వమార్యం, ఇది వేదాదేశం. ఇక్కడ కృణ్వంతో విశ్వమార్యం అంటే సృష్టిలో ఉన్నటువంటి ఈ విశ్వంలో ఉన్నటువంటి మానవులందరూ కూడా శ్రేష్ఠ పురుషులు కావలెను, అంటే ఉత్తమ మానవులు కావాలి అని భగవంతుడు ఆదేశం చేస్తున్నాడు. మరి ఎట్లా శ్రేష్ఠ పురుషులు అవుతారు అంటే దానికి సమాధానంగా కూడా ఈ వీడియో అనేది మనకు పనిచేస్తుంది. అందరూ కూడా బాగా శ్రద్ధగా వినండి. ఇక్కడ గణపతి అనేది వేదంలో ఎలా ఉంది అనే విషయంగా, ఓం గణానాం త్వా గణపతిం హవామహే, ప్రియాణాం త్వా ప్రియపతిం హవామహే, నిధీనాం త్వా నిధిపతిం హవామహే, వసో మమ అహమజాని గర్భ ధనుత్వమ అజాపి గర్భధం. యజుర్వేద మంత్రం ఇది. ఇక్కడ భావార్థం చూడండి. ఓ సకల దేవాది అధిపతి దేవా, సకల దేవా అధిపతి దేవా. చూడండి ఇక్కడ సకల దేవతలకు అధిపతి అయినటువంటి ఓ దేవా, ప్రజలను పాలించు ప్రజాపతి అయిన నిన్ను మేము ఉపాసించదము. చూడండి ఇక్కడ పరమాత్ముడు ఈ మంత్రంలో ఏం చెప్తున్నా అంటే ప్రజలనందరినీ పాలించేటటువంటి వాడు అయినటువంటి ఓ పరమాత్మ, నిన్ను మేము ఉపాసించెదము అంటే మేము ధ్యానించెదము, స్మరించెదము. నీవే మా ప్రియమైనటువంటి పతివి. భగవంతుడే ప్రియమైనటువంటి పతి. పతి అంటే తండ్రి, పాలకుడు, పోషకుడు అని అర్థం. నాకు ప్రియమైనటువంటి పతివి, రాజువు, విద్యాది ధనములకు నీవే స్వామివి. ఏదైతే ఈ లోకంలో విద్య మొదలైనటువంటి ధనాలు ఏవైతే ఉన్నాయో వాటన్నిటికీ కూడా స్వామి నీవే.
మేము ఈ బ్రహ్మాండమంతయు నీయందే ఇమిడి ఉన్నది. చూడండి, అలాగే ఈ మొత్తం బ్రహ్మాండమంతా ఎవరి లోపల ఉంది? పరమాత్మ లోపల ఉన్నది. నీవు జనన మరణములు లేనివాడవు. పరమాత్మకు పుట్టుక చావు, జన్మించడం మరణించడం అనేది లేదు. వేదం చెప్తుంది, బాగా అందరూ గుర్తుపెట్టుకోవాలి. దేవునికి పుట్టుక కానీ చావు కానీ రెండు లేవు. అలాగే ఇలా మేము నిన్ను ప్రార్థించి నీ స్తుతిని చేయుదుముగాక. ఈ విధంగా నీవు మాకు ఇలాంటి వాడివి అని మనం చెప్పుకొని అలా మనం పరమాత్మ యొక్క స్తుతిని చేయుదుముగాక అని గణపతిని పరమాత్ముని గురించి యజుర్వేదంలో ఈ విధంగా వర్ణించబడింది. అంటే ఇక్కడ ఈ సృష్టిలో ఉన్నటువంటి అన్ని గణములకు పతి పరమాత్మనే అని ఈ మంత్రం ద్వారా తెలియజేయబడతా ఉంది. ఈ విధంగా వేదము సర్వవ్యాపక సర్వేశ్వరుడైన పరమాత్మనే గణపతి అని పేరుతో పేర్కొంటున్నది. గణములనగా సమూహములని అర్థము. సృష్టిలో 84 లక్షల ప్రాణి జాతుల సమూహములు ఉన్నవి. వీటన్నిటికీ పాలకుడు కావున ఆధ్యాత్మిక అర్థంలో దేవునికి గణపతి అని పేరు. చూడండి, ఇక్కడ మనము ఈ యొక్క 84 లక్షల జీవరాశుల యొక్క సమూహములకు, ఈ యొక్క సమూహములకు అన్నిటికీ కూడా అధిపతి పరమాత్ముడే కాబట్టి ఆయనకు గణపతి అని పేరు. ఇక లోక వ్యవహారంలో మనము సైనిక సమూహమునకు పతి కావున సేనాపతి అని గణపతిని కూడా అనవచ్చును. అట్లే జనగణనమునకు అధిపతిగా ఉన్న రాజు లేదా అధ్యక్షుడికి కూడా గణపతి అని పేరు ఉన్నది. అంటే వ్యావహారికంగా కూడా సేనాపతిని కూడా గణపతి అంటారు, అలాగే రాజుకు కూడా గణపతి అనే పేర్లు ఉన్నాయి. ఇక భౌతిక పదార్థములలో అగ్నిహోత్రం అంటే యజ్ఞము, హోమము గణపతి అగును. చూడండి, ఇక్కడ ఇంకా మనము భౌతికంగా భౌతిక పదార్థాలలో గణపతి అనేటటువంటి శబ్దం దేనికి వర్తిస్తుందంటే అగ్నికి, అగ్నిహోత్రం యజ్ఞమునకు గణపతి అని పేరు. ఎట్లనగా అగ్నిర్వై దేవానాం ముఖం, అగ్నిహోత్రం అనేది దేవతలకు ముఖం. ఇక్కడ దేవతలంటే పంచభూతాలని గుర్తుపెట్టుకోండి.
నోరు జీర్ణకోశం. ఇక్కడ చూడండి, అంటే అగ్నిహోత్రం అనేది ఎట్లా అంటే మన జీర్ణకోశంలో మనం తిన్నటువంటి ఆహారం నోరు ద్వారా జీర్ణకోశంలోకి పోతుంది. అట్లా అగ్ని అనేది నోరు అన్నమాట. అందులో వేసినటువంటి పదార్థము ఇక్కడ కాలి బాగా అది అగ్నిలో కాలిన తర్వాత ఏమవుతుంది, మొత్తము ఈ ప్రపంచంలో ఉన్నటువంటి అన్ని భూతాలకు అగ్నిహోత్రంలో కాలినటువంటి వాయువు పుష్టిని కలిగిస్తుంది అన్నమాట. అట్లనే మనం నోటిలో వేసినటువంటి ఆహారం ఇక్కడ జఠరాగ్నిలోకి వచ్చి ఇక్కడ జీర్ణమయ్యి శరీరంలో ఉన్నటువంటి అన్ని భాగాలకు ఎట్లయితే శక్తిగా మారి సరఫరా చేస్తుందో అదేవిధంగా అగ్నిహోత్రం అనేది కూడా ఈ సృష్టిలో మొత్తం కూడా వ్యాపింపజేస్తుంది. అగ్నిలో వేసినటువంటి నెయ్యి హోమద్రవ్యాలు జీర్ణమై అనగా అణువులుగా మార్చబడి గాలిలో కలిసిపోవును. గాలి ద్వారా ప్రాణి జాతులు అన్నిటికీ అందును. ఈ విధంగా అది అన్నీ కూడా కాలి ఆ గాలిలో కలిసి మొత్తం అన్ని జాతులకు అందిస్తాయి. ఇంతేగాక పైకి లేచి మేఘములలో చేరును. అవి వర్జించి భూమిలోను నీటిలోను చేరును. ఈ అగ్నిహోత్రము ప్రాణులను పంచభూతములను పోషించును. కావున అగ్నిహోత్రము గణపతి అగును. చూడండి, ఈ విధంగా అగ్నిహోత్రం అనేది ఇందాక మనం చేసాం అగ్నిహోత్రం. నిత్యము ఇక్కడ ఉదయం సాయంత్రం అగ్నిహోత్రం జరుగుతున్నది. ఆ అగ్నిహోత్రం అనేది ఇక్కడ ప్రాణులను పంచభూతాలను కూడా పోషిస్తుంది కాబట్టి అగ్నిహోత్రానికి గణపతి అని పేరు. అగ్నిహోత్ర వాయువు దుష్ట సూక్ష్మజీవులను సంహరించి ప్రాణులన్నిటికీ మేలు చేస్తుంది. ఈ అగ్నిహోత్రంలో నుంచి వచ్చేటటువంటి వాయువు ఏదైతే ఉందో అది ఈ దుష్టమైనటువంటి సూక్ష్మజీవులను సంహరిస్తుంది, చంపుతుంది, చంపి ప్రాణులకు మేలు చేస్తుంది. సకాలమునకు వర్షాలు కురిపిస్తుంది, రోగాల బారి నుండి రక్షిస్తుంది. ఈ అగ్నిహోత్రం అనేది సకాలంలో మంచి వర్షాలను మనకు కురిపిస్తుంది. అలాగే మనకు రోగాలు కూడా రాకుండా రోగాల నుండి రక్షిస్తుంది అని ఇక్కడ తెలియజేయబడతా ఉంది. ఇక శతపథ బ్రాహ్మణంలో ఏం చెప్పబడిందో చూడండి. అగ్నిర్వై ధ్రూమ్రో జాయతే ధూమ్రాద భ్రమ భ్రాత్ వృష్టి. శతపథ బ్రాహ్మణం. అగ్ని రక్తవర్ణమును కలిగి ఉండును. చూడండి, అగ్ని అనేది రక్తవర్ణాన్ని కలిగి ఉంటుంది. నేడు ప్రజలు పూజించు రక్తవర్ణ గణపతి ఆకారము యజ్ఞ ఐశ్వర్య అగ్ని అగ్నిహోత్ర మంటలనే సూచిస్తున్నది.
ఈ విధంగా అగ్నిహోత్రం అనేది ఒక రక్తవర్ణాన్ని కలిగి ఉంటుంది. అది కూడా ఆ రక్తవర్ణ గణపతి ఆకారం అనేది యజ్ఞము యొక్క ఐశ్వర్య అగ్నిహోత్ర మంటలనే సూచిస్తున్నది అని మనకు శతపథ బ్రాహ్మణంలో చెప్పబడింది. ఇక గణపతికే లంబోదరుడు, అలాగే పెద్ద బొజ్జ కలవాడు అని పేరు. ఇక్కడ గణపతి అనే పేరు మనం కూడా వ్యవహారంలో వింటుంటాం, లంబోదరుడు అని అంటాం, అంటే పెద్ద బొజ్జ గలవాడు అని. అందుకే ఇక్కడ మనం బొమ్మలలో కూడా పొట్ట చూడండి బాగా లావుగా పెట్టి ఉంటారు, ఎందుకంటే అట్లా పెట్టి ఉంటారు. ఇక్కడ అగ్నిహోత్రానికి ఆ పేరుంది. అగ్నిలో ఎన్ని పదార్థములు వేసినను అన్నిటినీ జీర్ణించుకొనట వలన లంబోదరుడు అగును. చూడండి, అగ్నిహోత్రానికి లంబోదరుడు పేరు. నువ్వు ఎన్నెన్నా అగ్నిలో వేస్తూ ఉండు, అది జీర్ణం చేస్తానే ఉంటుంది, కాలుస్తూనే ఉంటుంది. అలాగే జలవాయువుల యొక్క జీర్ణశక్తి పరిమితము, కానీ అగ్ని యొక్క జీర్ణశక్తి అపరిమితము. అగ్నిలో ఎన్ని పదార్థాలు వేసినను భస్మముగా మారిపోవును. జల కాలుష్యమును వాయు కాలుష్యమును మనం వినుచున్నాం, కానీ అగ్ని కాలుష్యమును వినుట లేదు. చూడండి, ఇక్కడ మనము జలము కాలుష్యమైంది, అలాగే వాయువు కాలుష్యమైందని మనం వింటాం, కానీ అగ్ని ఎక్కడైనా కాలుష్యమైందని మనం వినడం లేదు. ఎందుకంటే అగ్ని అనేది అంత పవిత్రమైనటువంటిదని ఇక్కడ తెలియజేయబడతా ఉంది. ఇక గణేశునికి వక్రతుండు. చూడండి, ఇక్కడ మనము కొన్ని పేర్లు లోకంలో గణేశునికి వినపడతా ఉన్నాయి. వాటి గురించి ఆ పేర్లన్నీ కూడా అగ్నిహోత్రానికి ఉన్నాయని చెప్పేసి ఇక్కడ తెలియజేయడం జరుగుతూ ఉంది ఋషులు. చూడండి, అగ్నిహోత్రం యొక్క విశిష్టత చూడండి. వక్రతుండు అంటే వంకర ముఖం కలవాడని అందరు. ఎందుకంటే అగ్నిహోత్రము అంటే యజ్ఞము చేయునప్పుడు వచ్చే అగ్నిజ్వాలలు వంకర వంకర టింకరగా ఉండును. ఈ యొక్క అగ్నిహోత్రంలోంచి వచ్చేటటువంటి మనం కూడా చూస్తూ ఉంటారు, ఇట్లా వంకర టింకరగా ఆ యొక్క అగ్ని శిఖలు అనేవి ఆ విధంగా ఉంటాయి. అందుకే అతనికి వక్రతుండు అగ్నిహోత్రానికి అని పేరు. అందుకే గణేశునకు ఇక్కడ గణేశుడంటే అగ్నిహోత్రమని అందరూ గుర్తుపెట్టుకోవాలి. వక్రతుండుడని పేరు వచ్చినది. ఈ విధంగా బ్రహ్మయజ్ఞము, దేవయజ్ఞము, పితృయజ్ఞము, అతిథి యజ్ఞము, భూతయజ్ఞము, ఈ మహాయజ్ఞములే పంచముఖి గణేశుడని పేరు. చూడండి, ఇక్కడ ఈ పంచమహాయజ్ఞాలు వేదంలో ఉన్నాయి. ఆ పంచముఖములో ఆ యొక్క యజ్ఞములే పంచముఖాలని చెప్పి పంచముఖి యజ్ఞేశుడుగా ఇక్కడ చెప్పబడడం జరుగుతూ ఉంది. అలాగే ఇవన్నీ కూడా మనం అందరం తెలుసుకోవాలి.
ఇక్కడ గణేశుడంటేనే యజ్ఞం అన్నమాట. ఇక్కడ బ్రహ్మయజ్ఞం, దేవయజ్ఞం, పితృయజ్ఞం, అతిథి యజ్ఞం, భూతయజ్ఞం, ఈ పంచమహాయజ్ఞాలను పంచముఖి గణేశుడుగా చెప్పబడతా ఉంది. ఇక గణేశునికి ధూమకేతుడని అందరు. ధూమకేతుడనగా ధూమమును పొగను పతాకముగా కలవాడు. అగ్నియే ధూమమును కేతువుగా కలిగి ఉండును. ఒక అగ్ని మాత్రమే ధూమము అంటే ఈ యొక్క పొగను ఆ యొక్క కేతువుగా కలిగి ఉంటుంది. గణపతికి మూషికవాహనుడని మరి ఒక నామం ఉంది. తైత్తరీయ ఉపనిషత్తును అనుసరించి భూమి సూర్యుని నుండి విడిపోయినప్పుడు భూమిపై అగ్ని ఉండెను. కాలక్రమేణా ఆ అగ్ని మూషికం వలె భూమిలోనికి ప్రవేశించెను. అందుచే గణపతిని మూషికవాహనుడని అందరు. చూడండి, ఇక్కడ తైత్తరీయ ఉపనిషత్తులో ఈ సృష్టి ఎలా ఏర్పడిందనే విషయంగా కూడా చెప్తూ, భూమి ఈ విధంగా విడిపోయిన తర్వాత సూర్యుని నుండి ఇక్కడంతా కూడా అగ్ని ఉండింది. అది ఆ అగ్ని అనేది కాలక్రమేణా ఆ అగ్ని మూషికం వలె భూమిలోనికి ప్రవేశించను, అంటే ఎలుకలాగా అట్లా భూమిలోకి ప్రవేశించింది. అందుచే గణపతిని మూషిక వాహనుడని అందరు. ఇక గణేశునికి ఇద్దరు మాతలు, అట్లే అగ్నికి పృథివీ అంతరిక్షమను ఇద్దరు మాతలు ఉన్నారు. రెండు అరణులను రుద్దుట వలన అగ్ని ఉత్పన్నమగుచున్నది. అందుచేత రెండు అరణులు అగ్నికి మాతలుగా చెప్పబడినవి. ఈ విధంగా అగ్ని మనము బయట ఏదైతే వ్యవహారంలో వీళ్ళందరూ వర్ణించి రాశారో అది అగ్నిహోత్రానికి వాస్తవంగా ఉంది కాబట్టి ఆ విధంగా ఇక్కడ తెలియజేయబడతా ఉంది. ఇక గణేశునికి మహాదేవుడని, శివుని కుమారుడని అందరు లోకంలో. వేదాలలో సూర్యునికే మహాదేవుడని పేరు. అగ్ని సూర్యుని నుండి ఉత్పన్నమైనదే కావున గణపతికి మహాదేవుని కుమారుడే గణేశుని వినాయకుడు అందరు. చూడండి, ఈ విధంగా సూర్యుని నుండి, సూర్యుడే కదా అగ్నికి మూలము, అక్కడి నుంచే ఈ అగ్ని వచ్చింది కాబట్టి అతను ఆ యొక్క మహాదేవుడని చెప్పబడుతుంది కాబట్టి మహాదేవుని కుమారుడు అగ్నిహోత్రం అని చెప్పి ఇక్కడ వర్ణన చేయబడతా ఉంది. ఇదంతా కూడా వర్ణన గుర్తుపెట్టుకోవాలి అందరూ. అంటే బయట ఏదైతే వినాయకుని పేరు మీద ఏదైతే జరుగుతుందో అది వాస్తవం కాదు. ఇక్కడ వేదంలో ఏముంది, అగ్నిహోత్రానికే నిజమైన వినాయకుడు గణపతి అనే పేరుగా చెప్పబడతా ఉంది. ఇక విశేషమైన నాయకుడు వినాయకుడు. అగ్నిర్వై దేవానాం సేనాని. అగ్ని అనేది వినాయకుడు అంటే దేవతల సేవా నాయకుడు. యజుర్వేదంలో అగ్నిని మమ్ము సన్మార్గంలో నడుపుమని ప్రార్థన ఉన్నది.
చూడండి, ఇక్కడ యజుర్వేదములో అగ్ని అనేది మనల్ని ఒక సన్మార్గంలో నడిపించేటటువంటిది, ఒక వినాయకుడు అని చెప్పి ఇక్కడ తెలియజేయబడతా ఉంది. ఇక గణేశునికి బుద్ధి సిద్ధి అను ఇద్దరు భార్యలు వర్ణించినారు లోకంలో. బుద్ధి సిద్ధి అనగా విద్యా ఐశ్వర్యం. చూడండి, ఇక్కడ భార్యాభర్తను ఎట్లా అనుసరిస్తుందో అట్లే అగ్నిహోత్రం అనేది ఎవరు చేస్తారో వారిని ఉత్తమమైనటువంటి బుద్ధి సకల సంపదలు అనుసరిస్తాయి. చూడండి, ఇక్కడ మనకు ఏం చెప్పబడతా ఉందంటే ఎవరైతే అగ్నిహోత్రం చేస్తారో వారికి ఈ విధంగా ఎట్లయితే భార్య భర్తను అనుసరించి జీవిస్తుంటుందో అదేవిధంగా అగ్నిహోత్రం చేసేటటువంటి వారికి ఉత్తమమైనటువంటి బుద్ధి అలాగే సకల సంపదలు కూడా వస్తాయని చెప్పి ఇక్కడ చెప్పబడతా ఉంది వేదంలో. అగ్నిహోత్రము చేయువారికి వారి పరివారమునకు ఆనందము సుఖ సంతోషాలు స్థిరంగా ఉంటాయి. ఎవరైతే ఈ వేదంలో చెప్పబడినటువంటి గణపతి పూజ అగ్నిహోత్రం చేస్తారో వారికి అలాగే వారి పరివారం అంటే వారి కుటుంబ సభ్యులకు అందరికీ కూడా సుఖ సంతోషాలు ఆనందము ఎప్పుడూ స్థిరంగా ఉంటాయి అని ఇక్కడ వేదంలో చెప్పబడతా ఉంది. మరి ఈ సుఖ సంతోషములనే సంతోషమని సంతోషిని మాత అనే దేవతగా ఆమెనే గణపతికి కూతురుడుగా వర్ణించబడింది. ఇట్లు ఆలోచించుకుపోయినా గణపతి నామములలో అగ్నిహోత్రము గుణగణముల వలె మనకు గోచరించుచుండును. కావున స్త్రీ గణేశుని అగ్నిహోత్రుని రహస్యమును తెలుసుకొని నిత్యము ఎవరు నియమపూర్వకంగా ఈ యొక్క యజ్ఞము గణపతి పూజను చేయుదురో వారు సమస్త పాప ఏదైతే పాప భావాలున్నాయో వాటి నుండి విముక్తులవుతారు. చూడండి, ఈ విధంగా అగ్నిహోత్రంను ఎవరైతే నియమపూర్వకంగా నిష్ఠగా ప్రతి దినం ఈ గణపతి పూజను అగ్నిహోత్రాన్ని ఎవరైతే చేస్తారో వారు వాళ్ళ లోపల ఉన్నటువంటి పాప భావనలు ఏవైతే ఉన్నాయో వాటి నుండి సమస్త పాప భావనల నుండి విముక్తులవుతారు. అలాగే వాతావరణ కాలుష్యమును తొలగించి సమస్త ప్రాణులకు మేలు చేసిన వారవుతారు. ఈ విధంగా అగ్నిహోత్రం చేయడం వలన వాతావరణ కాలుష్యం కూడా నివారణ జరుగుతుంది. అలాగే అన్ని ప్రాణులకు మేలు చేసిన వారవుతారు. కాబట్టి లోకంలో మొదట గణపతి పూజనే శుభకార్యములను అన్నిటి ముందు ప్రారంభిస్తున్నారు. కానీ ప్రాచీన కాలంలో అగ్నిహోత్రముతోనే శుభకార్యములను ప్రారంభించేవారు. ఇప్పుడు మనం కూడా ఎక్కడైనా ఒక శుభకార్యం ఉంటే అక్కడ ఒక పశువు ముద్ద పెట్టి గణపతి పూజ చేస్తారు. అది కాదు, చేయవలసింది యజ్ఞం చేసి ఆ కార్యాలను ప్రారంభం చేసేవారు మన ప్రాచీనులు, మన ఋషులు అని చెప్పి ఇక్కడ తెలియజేయబడతా. దీనికి మన రామాయణము, మహాభారతము, బ్రాహ్మణ ఆరణ్యక గృహ్యసూత్ర గ్రంథములే ప్రమాణములు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా అగ్నిహోత్ర గణపతిని సేవించి ఆయురారోగ్య ఐశ్వర్యములను పొందాలని ఈ యొక్క మీరు ఈ వీడియో ద్వారా మిమ్మల్ని అందరినీ కూడా నేను ప్రార్థిస్తున్నాను. అలాగే భగవంతుడు కూడా మీకు ఆ విధమైనటువంటి మనస్సును ప్రేరణ చేసి మీరందరూ కూడా అగ్నిహోత్రమును చేసే కర్తవన్ముఖులు కావాలని కోరుకుంటూ ధన్యవాదములు అందరికీ. ఓం శుభం.